రెండు సంవత్సరాల పిల్లడు, నాలుగు సంవత్సరాల పిల్లడు, కోడికి కోళ్ళు పైన స్లాబ్లో నాకు ట్యాంక్ పక్కన పిల్లల్ని పడుకుని పెట్టాను. తిండి లేదు, తిప్పలు లేదు, నీళ్ళు లేవు, బాత్రూమ్ లేదు, వాష్రూమ్ లేదు, ఏమి లేవు. పైకి ఎక్కిచ్చేసి అక్కడ ప్రాణాలు నిలబెట్టుకున్నాం మేము పిల్లలతోనే. మాకేమీ లేదు. హెలికాప్టర్ నుంచి వస్తాయి, పులిహోర వేశారు, బిర్యానీ వేశారు, వాటర్ బాటిల్ వేసారు, అన్నీ వేశారు. వేసినా మాకు ఫలితం లేదు. ఇలా ఇప్పేసరికి వాసన వస్తుంది, పారేసాము. ఏమి తిండి లేదు, ఏమి వేసినా తెలియదు.
పైనుంచి చేసిన ప్యాకెట్లు అన్నీ వాసన ఉంది, సర్ది వాసన.
ఇగో నిన్న ఈవేళ విశాలాంధ్ర నుంచి పాలు ప్యాకెట్లు, టిఫిన్ పొట్లాలు, బిస్కెట్ల ప్యాకెట్లు వాళ్ళు తెచ్చిస్తే మా పిల్లలు పెట్టేసి పాలు మరగబెట్టి వాళ్ళకి ఇచ్చాము. ఐదు రోజులకి
మీరు ఇచ్చిన వ్యర్థమైపోతుందండి. బ్లాక్ ఒకటి పిల్లండి.
పిల్లలు ఏమైపోతారో తెలీదు, భయం వేస్తుంది. చిన్న పిల్లలు. ఆ ఫుడ్ ఒక రవ్వ దయచేసి మాకు మా యందు దయ ఉంటే మీరు రోడ్ల మీద పంచుకోకుండా, మా యందు దయ ఉంటే చిన్నపిల్లలు బతికుండాలి, ముసలి వాళ్ళు బతికుండాలి, నడిమధ్యన వాళ్ళు బతికుండాలంటే ఇంటింటికి తీసుకెళ్ళి ఇంటింటికి సప్లై చేయండి, లేకపోతే మానేయండి.
మాది మొత్తం
ఇంటింటికి తీసుకెళ్తే ముసలా ముతగా చిన్నపిల్లలు బతుకుతారు.
ఏమండి, బ్లాక్ ఇద్దరు రమ్మనండి.
ప్రకాష్ నగర్ ఇల్లు అంతా మునిగిపోయింది, మాది మొత్తం మునిగిపోయింది.
బ్లాక్ ఇద్దరు వచ్చారనుకో
ప్రకాష్ నగర్ సెంటర్లో ఇల్లే మాది.
మా ఇంట్లో అయితే షాప్ మునిగిపోయింది, ఇల్లు మునిగిపోయింది.
షాపు బడ్డీ కొట్టెట్టుకున్నా అది మునిగిపోయింది. శుభ్రంగా అన్నీ కొట్టుకుపోయింది. ఫ్యానాలతోటి పిల్లోడు ఇంటికి వచ్చాం, పైన ఉంటున్నారు మూడో ఫ్లోర్లో.
ఒక్కసారి మా షాప్లోకి రండి చూద్దరు.
ఆ ఫ్యానాల్లో నిలబెట్టుకున్నాం. ఏదైనా ఇత్తేది జ్వరం కూడా మూడు రోజులు బట్టి మూడు రోజులు బట్టి జ్వరం అయినా పైనే ఉంటున్నాను.
అందరి పరిస్థితి అలాగే ఉంది, కింద ఉన్న పరిస్థితి అందరిది అంతే.
ఆలీలు తెచ్చి పెడుతున్నాను.
అంటే హాస్పిటల్ ఆ టైం తీసుకుపోలేదమ్మా,
లేదు ఎవరిది మొన్న
ఎవరు రాలేదు, ఎవరు తీసుకోలేదు.
ఎవరైనా రాలే.
మాత్రలు ఇచ్చారు, జ్వరం ట్యాబ్లెట్లు ఇచ్చారు, అవి వేసుకుంటున్నా.
డోలో ట్యాబ్లెట్ ఇచ్చారు.
డోలోమస్ ట్యాబ్లెట్లు ఒకటి అది అడిగాను, వెళ్ళిపోతున్నాను బాబు బాబు ట్యాబ్లెట్ అంటే పైకి అప్పుడు పిల్లోడి చేత పంపి ఈ పిల్లోడి చేత పంపించారు
ఆ పాల ప్యాకెట్ ఎవరికి ఇవ్వట్లేదు, నచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు.
చిన్నపిల్లలు మా ఇంటి దగ్గర ఉన్నారు, చూపిస్తాను రండి మా మనవల్ని.
ట్యాబ్లెట్లు, పాలు. మూడు రోజులు పెట్టి అన్నం లేదు. ఇవాళ కొద్ది గోధుమ రవ్వ చేసుకొని తిన్నా, అసలు బాగాలేదు. ఆ ఇల్లంతా మునిగిపోయి సామాన్లన్నీ మునిగిపోయి ఏమీ లేవు, అన్నీ పోయినాయి.
మా ఇల్లు మా షాప్ అసలు చూడండి,
ఏదో మీరే న్యాయం చేయాలి మరి మాకు. ఏమి ఇప్పుడు కూడా గ్లాస్ బియ్యం ఇవ్వలేదు ఎవరు వచ్చి కింద పప్పు
కట్టుకున్న గుడ్లు కూడా లేవు.
సో ఇవాళ నుంచి పంచుతారు, ఇవాళ నుంచి పప్పు దినుసులు అన్ని.
ఇవ్వలేదు. బియ్యము ఆ అన్నం పాసిపోయింది, సద్దన్నం పిల్లలకి ఎడదాం చింపుతాయి లేవు, అవి
ఏంటి మీరు ఇచ్చేది కూడా ప్రతి ఒక్కరికి.
ఇప్పుడు వీళ్ళ ఇంట్లో దొంగలు కొట్టారు, వీళ్ళకి ఏం లేవు.
వాసన వస్తుందని పడేశారు. అన్నీ పోయినాయి అయ్యా మీరే.
అమ్మ మీది ఎక్కడ ఇల్లు మీది?
మాది చివరండి, ఇక్కడే పదిహేను బ్లాకు.
ఇక్కడేనండి మాది.
మాకైతే ఆ చివరి నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఏం దొరకట్లే. ఆ చివరి ఉన్నాం మేము. ఇక ఇస్తాను అని చెప్తున్నారు. సరే, ఆ చివరి నుంచి చివరికి వచ్చేసరికి వ్యాన్ ఖాళీ అయిపోతుంది. తినే వాళ్ళు తింటాను, లేని వాళ్ళకి లేదు. మీరు ఇచ్చేది ఏదో ప్రతి బ్లాక్ వచ్చి ఇద్దరిని పిలిచారనుకో, రెండు బస్తాలు ఎత్తి వాళ్ళే వచ్చేస్తారు తీసుకొని. వాళ్ళు ఎవరికాలు పంచుకుంటారు. ప్రతి బ్యాగ్ తెలుసు కదా ఎంతమంది ఉన్నారు. మీరు ఇచ్చిన వ్యర్థం అయిపోతుంది ఫుడ్ అంతా. ఇస్తున్నారు కానీ పేరు లేదు, మా కడుపు నిండట్లేదు, మీకు ఉండట్లేదు. వ్యర్థంగా రోడ్డు మీద పడేస్తున్నారు.
మా షాప్లో సామాన్లు పోయేవి, ఇల్లు మునిగిపోయింది.
ఇచ్చేది ఏదో ఇల్లంటే ఇచ్చేయండి, ఇల్లంటే ఇచ్చారనుకో అందరికీ అందుతాయి. ప్రభుత్వం న్యాయం చేసినట్టు ఉంటుంది, మేము తిన్నట్టు ఉంటుంది. అది ఇచ్చిన వాళ్ళకు తృప్తి ఉంటుంది, ఎవరైనా స్పాన్సర్లు ఇచ్చినా కానీ అది.